హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుంటూరు మిర్చి ధరలు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ముందుగా కర్నూలు డీడీ వచ్చేసి తొమ్మిది వేల నుంచి పద్నాలుగు వేలు. వన్ జీరో ఎయిట్ వన్ పదమూడు వేలు. అలాగే కర్న్ ఆర్మూర్ వచ్చేసి ఫ్రెండ్స్ పన్నెండు వేలు పోయినాయి ఫ్రెండ్స్. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేలు నుంచి పద్నాలుగు వేలు. టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల నుంచి పదమూడు వేలు. టూ అలాగే ఫ్రెండ్స్ సూపర్ టెన్ వచ్చేసి పదమూడు వేలు పోయినాయి. Three four one best friends, top best వచ్చి పదహారు వేల ఐదు వందలు పోయినాయి. తేజ పదమూడు వేల నుంచి పదహైదు వేలు. పిఎఫ్ రకాల ఫ్రెండ్స్ ఐదు వేల నుంచి ఎనిమిది వేలు పోయినాయి. టూ సెవెన్ త్రీ కుబేరా ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు. నెంబర్ ఫైవ్ రకాలు వచ్చేసి తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు. త్రీ డబల్ ఫైవ్ ఫ్రెండ్స్ ఆరు వేల నుంచి పదకొండు వేలు పోయినాయి. రోబోట్ రకాలు వచ్చేసి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు. క్లాసిక్ రకాలు వచ్చేసి ఎనిమిది వేల నుంచి పదమూడు వేలు. Two seven five two seven five రకం వచ్చేసి పన్నెండు వేలు పోయినాయి ఫ్రెండ్స్. బుల్లెట్ పదమూడు వేలు పోయినాయి. బంగారం బంగారం రకం వచ్చేసి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. అలాగే మన ఛానల్లో మరిన్ని సరుకుల రేట్లు చేయబడతాయి. దీనికోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను పూర్తిగా చూడగలరు.